Hi friends, welcome to Telugu beauty. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో YS Jaganmohan Reddy గురించి పెద్ద చర్చే నడుస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రాష్ట్రపతి అభ్యర్థిగా రామ్నాథ్ కోవింద్ను నియమించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన ప్రాంతీయ పార్టీలతో మద్దతు కూడగొట్టుకునే ప్రయత్నంలో హైదరాబాద్కు వచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి చెరగని చిరునవ్వుతో ఆయనను పలకరించి ఆయనకు పార్క్ హయత్ హోటల్లో ysr పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలను పేరు పేరున పరిచయం చేశారు జగన్ గారు. అందరికన్నా ముందుగా YCP లో ఫైర్ బ్రాండ్గా పేరు పొందిన ఎమ్మెల్యే ఆర్కే రోజా గారిని పరిచయం చేశారట. అక్కడ ఉన్న వెంకయ్యనాయుడు గారు daring and dashing lady M L A అని ఆమెను ప్రశంసలతో ముంచెత్తారట. అనిల్ కుమార్ యాదవ్ను చూసిన రామ్నాథ్ సింగ్ గోవింద్ ఈ ఎమ్మెల్యే చాలా యంగ్గా ఉన్నాడు అన్నారట. జగన్ వెంటనే యంగ్ మాత్రమే కాదు, చాలా sincere and daring and dashing M L A, doctor కూడా అని చెప్పారట. దీంతో రామ్నాథ్ సింగ్ గోవింద్ వెల్ డన్, ఇలాగే కొనసాగించు అని అనిల్ కుమార్ యాదవ్తో అన్నారట. సమావేశం అనంతరం రామ్నాథ్ సింగ్ గోవింద్ తన సన్నిహితుల వద్ద జగన్ నిజాయితీపరుడని, జగన్ మొహం మీద చిరునవ్వు, ఆయన పలకరించిన తీరు, ఆయనకున్న నాయకత్వ లక్షణాలను చూసి ఈయన తప్పకుండా సీఎం అవుతాడు, దేశ రాజకీయాలను శాసిస్తాడు, తన తండ్రిలాగే మంచి పాలన చేస్తాడనే నమ్మకం నాకుందని, జగన్ ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రి అవుతాడని ఆయన తన సన్నిహితుల వద్ద చెప్పి తెగ ఆనందపడ్డారట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.